జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నిలబడి ఆడిపోతా చెప్తా.
జై శ్రీరామ్. ఈ రోజున అయోధ్య శ్రీరాముల వారి కళ్యాణ అక్షింతలు వచ్చిన సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ పంపకం చేయాలనే ఉద్దేశంతో దశమందం బ్రదర్స్ అయిన మేము శ్రీరామ భక్త బృందం తరపున ఈ అక్షింతల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టినాము. ఈ కార్యక్రమంలో రాముల వారి అక్షింతలు రేపు వారం ఆదివారం అనగా వచ్చే ఆదివారం రాముల వారి సింధూరం, హనుమాన్ సింధూరం పంపిణీ కార్యక్రమాన్ని చేయదలిచినాము. కావున భక్తాదులు ఎల్లరూ రేపు ఆదివారం వచ్చి సింధూరాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్. ప్రొద్దుటూరు హైందవ భక్తులకు ప్రతి ఒక్కరికి శ్రావణ మాసపు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. దశమందం విద్యా సేవా సదన్ వారు ప్రొద్దుటూరు వారి ఆధ్వర్యంలో, దశమందం బ్రదర్స్ వారి యొక్క ఆధ్వర్యంలో అయోధ్యలో శ్రీరామ కళ్యాణ మహోత్సవ సందర్భంలో ఉపయోగించినటువంటి అక్షింతలను శ్రావణ మాసం మొదటి శనివారం సందర్భంగా ఈరోజు ఆదివారం అనగా పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తారీఖున ప్రొద్దుటూరు పట్టణంలోని విజయ్ కుమార్ సర్కిల్ నందు భక్తాదులందరికీ పంపిణీ చేయు కార్యక్రమంలో మేము ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ భగవంతుని యొక్క అక్షింతలను స్వీకరించి వారింట శుభ సౌఖ్యములతో, ఆయురారోగ్యములతో, సంతోషములతో ఆనందంగా వారి యొక్క జీవితాలు ఆనందమయం కావాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. వాయుపుత్ర హనుమాన్కి, అంజనీ పుత్ర హనుమాన్కి జై శ్రీరామ్,
జై. జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
धर्म स्थापना के लिए प्रभु।
नारी का मान बढ़ाए।
జై శ్రీరామ్.
శ్రీరామ్,
రేయ్
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఏకే ఏకే.
हर घर भगवा छाएगा। राम राज अपने से
జై
ఇది చూడు మామ, ఓ సూపర్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఒక ఫోటో తీసుకోమరా, ఒక నిమిషం. స్వామిని కూడా స్వీట్ తీసుకో.
రామభక్త హనుమాన్ కి, వాయుపుత్ర హనుమాన్ కి, అంజనీ పుత్ర పవన హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి స్పీచ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్,
శ్రావణ మాసం సందర్భంగా రాముల వారి కళ్యాణ అక్షింతలు
జై శ్రీరామ్. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో మనం ఉన్నాం. అయోధ్యలోని బాలరాముని యొక్క ప్రతిష్టాది క్రతువును మనం నిర్వహించుకున్నాం. ప్రొద్దుటూరు ప్రజలందరికీ కూడా మహోన్నత పవిత్రమైనటువంటి రామచంద్ర ప్రభువుల వారి యొక్క అక్షితను ఈ విధంగా మనందరికీ కూడా అందించడం, సాక్షాత్తు స్వామివారి యొక్క అక్షితలు మనకు చేరటం మనల్ని పునీతులను గావిస్తాయి.
ఇవ్వండి ఇవ్వండి అలా.
మహోన్నతమైనటువంటి శ్రావణ మాసంలో ప్రతి హిందూ బంధువు ఇంటికి కూడా శ్రీరామచంద్ర ప్రభువుల వారి యొక్క విశేషవంతమైనటువంటి దివ్య ప్రసాదంగా ఈ అక్షితలు రావటం ఎంతో పుణ్యదాయకం. ఇటువంటి ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలను చేస్తూ మన ప్రొద్దుటూరు పురప్రజల్లో కాదు, కడప జిల్లా ప్రాంతం యావత్తు మొత్తం కూడా, అంటే సనాతనమైనటువంటి ధర్మానికి కాషాయం ప్రతీక అన్నట్టు ప్రతి టూ వీలర్ మీద, ఫోర్ వీలర్ మీద ఈ రోజు కడప జిల్లా ప్రాంతం మొత్తం మీద కూడా హనుమంతుల వారి యొక్క చిహ్నం కనబడుతుందంటే అది దశమందం వారి యొక్క విశేషవంతమైనటువంటి సేవా తత్పరత. వారిని అభినందిస్తున్నాను. మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీవిస్తూ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దివ్యమంగళ శుభాశిస్సులు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ కృష్ణమాచార్య బ్రహ్మపదం. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.